నమస్కారం మిత్రులారా, సాయి నమో SNN news స్వాగతం. నేను Ganesh Chilka. ఈరోజు అఖిల పద్మశాలి సమాజ సహ క్యాషియర్ గారు శశిధర్ సుంక గారు ఉన్నారు. వారితో మనం మాట్లాడుతున్నాం. ఎందుకంటే తేదీ 16 ఆదివారం నాడు అఖిల పద్మశాలి సమాజ సంస్కృతి భవనం లోపల ఒక కమిటీ మీటింగ్ జరిగింది. ఆ కమిటీ మీటింగ్ లోపల వీళ్ళు చాలా పెద్ద ఎత్తున వాద వివాదాలు చేశారు, ముందు మాట్లాడారు. కాబట్టి వారితో మనం మాట్లాడదాం. సార్, ఆ రోజు ఏం జరిగింది ఆ మీటింగ్లో చెప్పండి.
ఫస్ట్ మొదలు జై మార్కండేయ. భివండి ప్రజలందరి, పద్మశాలి ప్రజలందరికీ జై మార్కండేయ. మరోసారి ఇంత లోగాల ఎన్నడూ ఇన్ని సంవత్సరాల నుంచి నేను ఎన్నడూ ఇంటర్వ్యూ చేయలేదు. ఇవాళ ఇచ్చే పరిస్థితి మన పెద్దలు తీసుకొచ్చారు. మొన్న మీటింగ్లో 52 మంది మీటింగ్, 52 మంది మీటింగ్ది కనీసం 32 మంది ఉండాలి, 39 మంది ఉండాలి కోరం పూర్తి అవ్వడానికి. అటువంటిది 23, 24 మంది ఉండంగానే దాన్ని ఆ మీటింగు వాళ్ళు స్టార్ట్ చేశారు. దీనికి నేను విరుద్ధం చేసిన. మీరు ముఖ్యాంశాలు అంటారు, ఘటన దురుస్తు అని అంటారు, ఎలక్షన్ గురించి అంటారు. అవన్నీ ఇంత ముఖ్యమైన విషయాల గురించి చర్చ చేసేది ఉండంగా కోరం పూర్తి కాలేదు. 23, 24 మందే ఉన్నారు, 39 మంది ఉండాలి, 52 మంది సభ్యుల మీటింగ్ ఇది అన్నప్పుడు అందులో క్యాషియర్ ఎల్లే సాగర్ గారు, ట్రస్టీలు నలుగురు లేరు. ముఖ్యమైన విషయాల గురించి ముఖ్యమైన వాళ్ళు అవసరం లేదా? ఇంకొకటి, అది కాకపోతే ఇంత ఆగమేఘాలలో ఈ మీటింగ్ పెట్టుడు ఎందుకు? ఎల్లే సాగర్ గారికి మన సెక్రటరీ గారు ఫోన్ చేసారు, 16వ తారీఖు నాడు మీటింగ్ అని. మీటింగ్ అని ఫోన్ చేస్తే అతను చెప్పిండు, నేను లేను 2 రోజులు, 15, 16 లేను. అతను మొదలే అంటే ప్లానింగ్ ఉండే వాళ్ళ మన్మరాలది కార్యక్రమం అక్కడ బాసర లోపల, అంటే అతను లేనని చెప్పిండు. నేను 15, 16 నాడు నేను లేను, నేను బాసర నా కార్యక్రమం మొదటి నుంచి వాళ్ళ ప్లానింగ్ ఫిక్స్ అయింది అన్నప్పుడు దాన్ని చేంజ్ చేయాలి. ఇవాళ ముగ్గురు వ్యక్తులు మెయిన్, క్యాషియర్, సెక్రటరీ, అధ్యక్ష. అందులో ఒకళ్ళు లేరు ముఖ్యమైన వ్యక్తి, అందులో ట్రస్టీలు లేరు అన్నప్పుడు మీటింగ్ పోస్ట్‌పోన్ చేయాలి కదా, చేయలేదు. వాళ్ళ ప్లానింగ్తోని, ప్రీ ప్లానింగ్తోని ఇదంతా చేసినట్టు మాకు అనిపించింది. నేను చర్చ మీటింగ్లో ఈ ముద్ద లావట్టిన, అయినా కానీ దానికి ఎవరు ఏం జవాబు చెప్పలేదు. ఎవరు దాన్ని ఇక వాళ్ళ ఇష్టానుసారం దాన్ని నడిపించారు.
మేమేమి ఇష్టానుసారం అంటే ఏం నడిపించారు?
ఇంకొకటి, ఇష్టానుసారం అంటే ఇవాళ మీటింగ్ కంటే మొదలు ఎజెండా తీస్తారు. ఎజెండా లోపట 3 సంవత్సరాల కాల పరిమితం అధ్యక్షకు ఉంటుండే ఇంత లోగాల నుంచి. దాన్ని 5 సంవత్సరాలు వీళ్ళు పొడిగిద్దామని అదొక ముద్ద లావట్టారు, ముద్ద తీసుకొచ్చారు. ఆ ముద్ద అటు ఆ మ్యాటరు ఎజెండా లోపల లేదు. లేనప్పుడు అది చర్చకు తీసుకురావద్దు. ఫస్ట్ ముచ్చట ఇది ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళు ఏమో ఏమో చెప్పి దాన్ని ఇక వాళ్ళందరూ ఆ ఎదురుగా కూకున్న అందరు ఒకటే. వాళ్ళందరిది మొదలే ప్రీ ప్లానింగ్ అయింది. మొదలే ఇంతకు లోగాలు చెప్పిన వాళ్ళంతా ఎక్దమ్ ప్రీ ప్లానింగ్ చేస్తూ చేసిర్రు. వాళ్ళు ఏమనుకొని చేసిర్రు? ఇంత పెద్ద ముఖ్యమైన విషయాలు వాళ్ళు ఏ రకంగా వీళ్ళు మీటింగ్ పెట్టిర్రు? నాకైతే ఇది అర్థమైతలేదు. నేను మొదటిసారి దీనికి విరుద్ధంగా నేను ఇప్పుడు ఇంటర్వ్యూ ఇవ్వవలసి వచ్చింది. ఇదివరకు
సార్, ఇప్పుడు 3 ఏళ్ల కాల పరిమితం ఉంది, 5 ఏళ్ళు అంటారు, దానికి మీరు ఒప్పుకుంటుర్రా?
దానికి నేను విరుద్ధం మీటింగ్లో కూడా చేసిన, ఇప్పుడు కూడా చేస్తున్నా. నేను మీటింగ్లో మాట్లాడిన 3 సంవత్సరాలుగా అదే ఏదైతే పెద్దలు నిర్ణయించింది, వాళ్ళు చాలా విచారణ చేసి నిర్ణయించారు. ఈ 5 సంవత్సరాలు ఎందుకు? ఇలా కొత్త వాళ్ళకి మరి ఛాన్స్ ఎట్లా దొరకాలి? 5-5 సంవత్సరాలు పెంచుకుంటూ పోతే కొత్త వాళ్ళకి ఎట్లా ఛాన్స్ దొరకాలి వాళ్ళు నిలబడటానికి, వాళ్ళు పోటీ చేయడానికి? దీనికి నేను పూర్తిగా విరుద్ధం ఉన్నా, మొత్తం మీటింగ్కే విరుద్ధం ఉన్నా.
సార్, ఒక విషయం చెప్పండి. అధ్యక్ష, సెక్రటరీ, మా క్యాషియర్, మా కార్యాధ్యక్షకు ఓటేసే అధికారం ఓపెన్ వాళ్ళకు లేవు అని చెప్పారు. దాని గురించి మీరు ఏమంటున్నారు?
గురించి అంటే మనిషికో తీరు ఇష్టానుసారం ఉన్నది. నా ఉద్దేశం అయితే ఇప్పుడు నేను మీటింగ్లో తెలిపిన, అది మీటింగ్లో మీకు అందరికి తెలుసు, మీటింగ్లో నేను మాట్లాడినా, దాని గురించి నేను ఎక్కువ మాట్లాడలేను.
అంటే ప్రజలు చెప్పండి, ఏదైతే ఓపెన్ మెంబర్షిప్కు నిలబడే అధికారం ఇస్తలేరు, ఏంటంటే అధ్యక్ష, సెక్రటరీ, క్యాషియర్ మరియు కార్యాధ్యక్ష గురించి నిలబడే అధికారం ఇయ్య అంటారు. మరి దాని గురించి మీరు ఏమంటారు?
నేను మీటింగ్లో లైఫ్ మెంబర్షిప్ వాళ్ళకు ఓటింగ్ హక్కు ఉండాలి అది నేను చర్చ చేయడం జరిగింది. అందులో కమిటీ మెంబర్ గురించి వీళ్ళందరూ మన కార్యాధ్యక్ష రాజు గాజం గారు ఏమంటున్నారంటే, ఏరియా నుండే వాళ్ళ ఏరియా నుండే నిలబడాలి, అది కరెక్టే. నేను కూడా అన్నా, రెండు వార్డులకు ఒక కమిటీ మెంబర్ ఏదైతే మీరు చెప్పారో అదే కమిటీ మెంబరు అదే వార్డు నుంచి నిలబడాలి, కరెక్టే. కానీ దానికి ఓటు వేసేది అక్కడ పెద్ద మనుషులు ప్లస్ పూర్తి భీవండి లైఫ్ మెంబర్షిప్ అందరు వేయాలి ఓట్లు.
అది అంటే మీరు ఆ అంశాన్ని విరుద్ధం చేస్తున్నారు.
విరుద్ధం చేస్తున్నాను నేను. ఖండించిన, అక్కడ కూడా ఖండించిన, అక్కడ ఓటింగ్ వాళ్ళు చేసిండ్రు, చేతులు లావట్టేది, దానికి మేము లావట్టలేదు.
అంటే
అది ప్రీ ప్లానింగ్ తోని వాళ్ళు 23 మందితోని 24 మందితోని వాళ్ళు చేసిర్రు మీటింగు. అసలు మీటింగే అది కోరం పూర్తి కాలేదు, మీటింగు అనర్హత, అర్హత లేదు దీనికి.
అంటే ఇప్పుడు అఖిల పద్మశాలి సమాజ అధ్యక్షుడు అంటుండు, మళ్ళీ జనరల్ మీటింగ్ పెడతా అంటుండు, అప్పుడు మీరు విరోధం చేస్తారా దాన్ని?
చేసుడే విరుద్ధం, కంపల్సరీ జనరల్ మీటింగ్లో విరుద్ధం చేసుడే, వాళ్ళ ఇష్టానుసారమా నడిచేది?
ఈ బిల్ పాస్ చేయనియరు.
సమస్య లేదు, బిల్ పాస్ అవ్వడు సమస్య లేదు. లైఫ్ మెంబర్షిప్కు ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉండాలి.
ఓటు హక్కు అంటే నిలబడే అధికారం.
నిలబడే అధికారం ఉండాలి, ఆరు వాళ్ళకు ఓటు వేసే హక్కు కూడా ఉండాలి. వాళ్ళకు పూర్తి పద్మశాలి భీవండి, అఖిల పద్మశాలి భీవండి ఆధ్వర్యంలో వాళ్ళు లైఫ్ మెంబర్షిప్ అయినరు అన్నప్పుడు ఒకదానికి ఓటింగ్ హక్కు, ఒకదానికి ఓటింగ్ హక్కు ఎందుకు ఉండదు? ప్రతి దానికి వాళ్ళకు ఓటింగ్ హక్కు ఉండాలి. ఇది నేను ఆనాడు మీటింగ్లో కూడా దీన్ని ఖండించినా, ఇప్పుడు కూడా నేను ఖండిస్తున్నా.
మనతో పాటు అఖిల పద్మశాలి సమాజ సహ క్యాషియర్ శశిధర్ సుంక గారు ఉన్నారు. కాబట్టి సాయి నమో నమోతో నేను Ganesh Chilka.
జై మాతా.